సోమిరెడ్డి సైదిరెడ్డి నా పేరు. మా తిమ్మారెడ్డిగూడెం, మునగాల మండలం, సూర్యాపేట జిల్లా, కోదాడ నియోజకవర్గం. అయితే నేను ఫస్ట్ 94లో 95లో దాదాపు ఆ నుంచి స్టార్ట్ చేసాం. నాకు 22 సంవత్సరాల వయసుతోనే స్టార్ట్ చేసి అప్పుడు నేను సింగిల్ విండో డైరెక్టర్ చేసా ఫస్టే. కాకపోతే అప్పుడు నేను టీడీపీలో ఉంటే తర్వాతకి 2001లో ఉప సర్పంచ్ చేసిన నేను. ఈ తర్వాత 2006లో మా మిస్సెస్ సర్పంచ్. మా మిస్సెస్ పేరు సోమిరెడ్డి మంగమ్మ, వైఫ్ ఆఫ్ సైదిరెడ్డి. కాకపోతే 2006లో సర్పంచ్ అయిన తర్వాత 2007లోనే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రి అయిన తర్వాత మాకు ఇక్కడ అసలు ఏమి అభివృద్ధి అనేటువంటిది జరగట్లేదు కాబట్టి అప్పుడు ఇండ్లు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఇందిరమ్మ ఇండ్లు కానీ, రేషన్ కార్డులు కానీ అన్నీ మా హయాంలో ఇప్పించినాయి. ఏ పని చేసినా దాదాపు మనం ప్రజల కోసమే పనిచేస్తున్నాం. ఇప్పుడు ఇన్ని సంవత్సరాల సంది కూడా 22 సంవత్సరాల నుంచి అంటే దాదాపు 28 సంవత్సరాలు ఇప్పుడు నేను రాజకీయం చేపట్టిన ఈ వయసులోనే. ఇప్పుడు 49, 50 ఉంటాయి నాకు. ఇక మామూలుగా ఏది చేసినా ప్రజల కోసమే. ఎవరు సర్పంచ్ ఏది చేసినా కానీ మన సాయశక్తుల కృషి చేసి ఏదైనా ఏ ఆఫీసర్తోనైనా మాట్లాడేంత అవకాశం ఉంది. మాట్లాడి ఏదైనా కానీ చేయించగలిగేటువంటి సరిగా ఏదైనా అనుకొని ఏదైనా చేయాలంటే ఏదైనా మన దగ్గరికే వస్తూ ఉంటారు దాదాపు. కాకపోతే ఎవరికి మనం పార్టీలు గీర్టీలు అని చూడడం, దాదాపు అందరికీ సాయం చేసే మనుషులం కాబట్టి మనం ఎప్పుడైనా ఓడిపోవటం అనేది లేదు దాదాపు. ఇప్పుడు నేను టీడీపీలో ఉన్నా అంతే అయింది, మేము కాంగ్రెస్లోకి వచ్చినా కూడా నెక్స్ట్ బీసీ సర్పంచ్ అయిండు, తర్వాత ఓసీ సర్పంచ్ అయిండు, ఎంపీటీసీ అయినా సరే ఏదైనా సరే కాంగ్రెసే. మనం కాంగ్రెస్ అయినాక మళ్ళీ కాంగ్రెసే గెలిచింది, గెలుస్తుంది, గెలిపిస్తాం కూడా. బంగారు తెలంగాణ అని చెప్పిండ్లే కానీ మరి అది కొంతమందికే బంగారం అయినట్టు అనిపించింది దాదాపు. అదేదో వాళ్ళ పార్టీ కార్యకర్తలకే తప్ప బంగారం ఆడ కనిపించలే. ఇప్పుడు ఈ ప్రజాపాలనలో జరుగుద్దని చెప్పి ఆశిస్తుండ్రు, జనం ఆశిస్తుర్రు, మేము కూడా అదే కోరుకుంటున్నాం. మా పద్మావతి రెడ్డి గారు, ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు జనాన్ని మంచిగా అందరినీ కలుపుకొని పోయే మనస్తత్వం. ఇప్పుడు గతంలో ఎమ్మెల్యే ఉండంటే అసలు వాళ్ళకి ఏ పదవి వచ్చినా ఎవడొచ్చినా వాళ్ళకే ఇంప్లిమెంట్ చేస్తున్నారు తప్ప, వాళ్ళు ఉన్న కార్యకర్తలకు తప్ప అసలు వాళ్ళు ఎవరి పేరు, మేము సర్పంచ్ అయినా కానీ అధికార పార్టీ అని చెప్పి వాళ్ళు ఎవరికి ఇస్తుర్రో వాళ్ళ పేరు కూడా మాకు తెలవని పరిస్థితి. అట్లా పెట్టుకొని నడిపించుకుంటున్నారు టీఆర్ఎస్ ప్రభుత్వం, అంతే తప్ప ఇంకా అలా బంగారం లేదు, ఎండి లేదు. కాపీ కొట్టేది ఏముంటుంది? తెలంగాణ మిగులు బడ్జెట్ నీకు ఇస్తే కాపీ కొట్టేది అన్ని అప్పుల పాలు చేసి అప్పులు తెచ్చి పెట్టినవు, ఇవాళ కుప్ప పెట్టినావు. కనీసం నువ్వు రైతు బంధు చేయి చెయ్యి చెయ్యి అంటున్నావు, 3 రోజులు కాదు. కనీసం మీరు ప్రమాణ స్వీకారం చేయకుండానే ఎప్పుడు చేస్తావు ఎప్పుడు చేస్తావు, అసలు ఉన్న ఖజానా అంతా ఎత్తుకొని పోతుంది అప్పులు చేసి. ఇప్పుడు ఈ 2 రోజులు చదువుకోవాలి కదా, ఖచ్చితంగా చేస్తారు. 3 నెలల లోపు ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తుంది ఈ కాంగ్రెస్ గవర్నమెంట్, రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసి తీరుతుంది అని చెప్పి మా ఆశాభావం. మహిళలకి ముఖ్యంగా మహిళలకి బస్సు ఫ్రీ అని ఇవన్నీ చేసి గ్యాస్ అని ఇట్టే ఇంకా మామూలుగా 2500 పథకం అని అట్లా ఇప్పుడు ఏదైనా ఇంప్లిమెంట్ మామూలుగా ఇప్పుడు ఆయన చేసింది ఏముంటుంది చెప్పండి. కేసీఆర్ చేసింది ఒక పెన్షన్ లేదు, ఒక రేషన్ కార్డు లేదు ఇంతవరకు కొత్తవి. ఇవన్నీ ఇప్పుడు చేయూత అని చెప్పి అవి కొన్ని ఇవన్నీ ఖచ్చితంగా ప్రజలకు అవసరమయ్యే, ముఖ్యంగా అవసరమయ్యే ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అది 3 నెలల లోపు ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసి తీరుతామని చెప్పి రేవంత్ రెడ్డి గారు హామీ ఇస్తారు కాబట్టి మేము నమ్ముతున్నాం. గెలవలేకపోయారు అంటే కొన్ని కొన్ని కారణాలు, కొన్ని ఇప్పుడు సమీకరణ చేస్తుర్లే. ఏదేమైనా పూర్తి మెజారిటీ అయితే సంపాదించిందంటే ఆడికి గ్రేటే. దాదాపు ఇప్పుడు 2 టర్ములు వాళ్ళు ఏలిరు కాబట్టి మరి ఈ టర్ము ప్రజలు నిశ్చయించుకురు. ముఖ్యంగా ఈ ప్రభుత్వం ఏదున్నా కుటుంబం కోసం, వాళ్ళ పార్టీ కార్యకర్తల కోసం పనిచేస్తుంది కాబట్టి దాన్ని తీసేయాలని చెప్పి ప్రజలే నిశ్చయించుకురు కాబట్టి ఖచ్చితంగా పూర్తి మెజారిటీ ఇచ్చారు కాబట్టి సంతోషిస్తున్నాం. తప్పకుండా రాబోయే రోజుల్లో ఇంకా పెరిగే అవకాశం కూడా ఉంది. ఉత్తమ్ పద్మావతి రెడ్డి మా శాసనసభ్యురాలు, ప్రజలకు మమేకమై ఉంటారు. ఏదైనా ఏ సాయం కావాలన్నా చేస్తారనే నమ్మకం ఉంది కాబట్టి ఫుల్ మెజారిటీతో గెలిపించినాం. 58,000 మెజారిటీ అంటే మామూలు మెజారిటీ కాదు. ఆయన పోయినసారి కూడా సరే వాస్తవంగా ఓడిపోయినా గెలిచినట్టే. ఆయన గెలిచింది ఒక 650 ఓట్లు, అంతకన్నా ఎక్కువేం కాదు. మా ఎంపీటీసీకే 360 ఓట్లు వచ్చినాయి. ఆయనకు వచ్చిన మెజారిటీ పెద్ద గెలిచింది అనేది కూడా నాకేం అనిపించట్లేదు. సరే నా ఒకటైనా గెలిచినా గెలిచినట్టేలే కానీ ఇక అంటే అప్పుడు ఎట్లున్నా ఇప్పుడు ఉమ్మడే ఏర్పడ్డాక వాస్తవంగా తెలంగాణ వచ్చింది, అందరినీ బాగుపడాలని ఇచ్చిర్లే కానీ సరిగా అంతగా ఏం లేదులే, మామూలుగా ఉంది. పెద్దగా అయితే నాకు కూడా ఏం సరే కొంతమందికి మేలు జరిగిందిలే. టీఆర్ఎస్ అంటే టీఆర్ఎస్ వాళ్ళ వాళ్ళకే మేలు జరిగింది తప్ప అది మామూలుగా ఊళ్ళల్లో అంటే మామూలుగా అంత ముందు కూడా సీసీ రోడ్లు మన్ను మశానం అవన్నీ వచ్చినాయిలే ఈ దాదాపు. కాకపోతే ఇప్పుడు కొంచెం ఇంప్లిమెంట్ అయింది అనుకోరాదండి. కొంచెం తెలంగాణ వచ్చినాకనైతే సరే ఆయన అప్పు చేసో కుప్ప చేసో అప్పే చూపెట్టిండు కానీ 6 లక్షల కోట్లు ఎంతో చెప్తురుగా. మరి ఇప్పుడు అవన్నీ అప్పులు తెచ్చారు కాబట్టి దాన్ని బట్టి చేసిర్లే, చేయలేదని మనం అట్లా అంటాంలే. కానీ ఎట్లా తెస్తారంటే ఏదో ఇప్పుడు ఏదో ప్లాన్ ప్రకారమే చేస్తారు. ఇప్పుడు దుబారా, ఇప్పుడు పెట్టిన దుబారా అంతా తగ్గించి ఇప్పుడు అదేదో బ్యారేజ్ అని ఇది బ్యారేజ్ అని లక్షల కోట్లు తెచ్చి అప్పులు పెట్టి ఇప్పుడు అవన్నీ ఉండవు కదా. దానికి అనుగుణంగానే దుబారా ఖర్చులు తీసేసి న్యాయమైనటువంటి ఖర్చులే పెట్టి ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తారని మా నమ్మకం. ప్రజల వద్దకి పాలన అంటే ఇప్పుడు ఇంతకుముందు ఏదన్నా అంతంత ఆయన 1,00,000 రూపాయల రుణం అంటే ఆ మీసేవాళ్ళ చుట్టూ మునగాల చుట్టూ తిరిగి ఒక్కొక్కడు నరకయాతన పడతాడు, అద్దే ఇద్దే ఇద్దే అద్దే అని రోజుల కొద్ది తిప్పుకుంటుండు. ఇవాళ ప్రజలంటే చాలా చాలా వరకు సంతోషపడుతుర్రు. ఇవాళ ఊళ్ళకి వస్తుండంటే అప్లికేషన్ ఫామ్ తీసుకొని మన ఇంటికి వస్తుండంటే అది చాలా గర్వించదగ్గ విషయం అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇక అంత టెక్నాలజీ పెరుగుతుంది, ఇక జరుగుతుందంటే టెక్నాలజీని బట్టే పెరుగుతుంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సీఎం అవుతారు అనుకున్నాం, ఇక అవన్నీ జనం పెడితేనే ఏదైనా జనం నచ్చితేనే కదా. ఉందనగానే ఉందంటే 10 మంది ఇవాళ ఉండాలని.
ఖచ్చితంగా మనకి మన పార్టీ గెలుతుందని 10 మంది ఆశావాళ్ళు ఉండరు. ఆ 10 మందిని కూర్చుని మాట్లాడినప్పుడు దాని అవసరాన్ని బట్టి ఉంటుంది. ముందే ఉంటాం మేము. ఎవరిని పెట్టినా గెలిపించుకోవడానికి సహాయశక్తులు కృషి చేస్తాం, గెలిపించుకుంటాం. ఆ నమ్మకం మాకుంది. మేము చేసేది అదే, మేము చెప్పేది అదే. మేము ఎవరిని పెట్టినా గెలిపించుకొని తీరుతాం. ఇప్పుడు ప్రజెంట్ రానున్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఎవరు నిలబడి పోటీ చేసినా సహాయ సహకారాలు అందిస్తాం, గెలిపిస్తాం. మేము అభివృద్ధి చేస్తున్నాం కాబట్టి ఏమని చెప్తాం, ఖచ్చితంగా అభివృద్ధి చేస్తారని నమ్మకం ఉంది, మేము పనిచేస్తామనే నమ్మకం ఉంది కాబట్టి గతంలో గెలిపించారు, మళ్ళీ గెలిపిస్తారని చెప్పి మాకు పూర్తి విశ్వాసం ఉంది. ఖచ్చితంగా గెలిపించుకొని తీరుతాం. ఓటర్లకే మేము ఇప్పుడు ప్రజాపాలన వచ్చింది కాబట్టి మీకు అభివృద్ధి ఫలాలు అందిస్తాం కాబట్టి మాకు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని చెప్తాం, నిర్భయంగా చెప్తాం. అలా సందేహం ఓటర్ మహాశయులకి మేము అభివృద్ధి చేస్తాం. ఈ ప్రజాపాలనలో మీకు ఈ 6 గ్యారెంటీలు ఖచ్చితంగా మీకు అమలు చేస్తాం, ఖచ్చితంగా మాకు ఓటేయాలని చెప్పి మేము వాళ్ళని అడుగుతాం. ఖచ్చితంగా మాకు వేస్తారనే విశ్వాసం కూడా ఉంది మాకు. ఖచ్చితంగా వేస్తారు, గెలిపించుకుంటాం, మేము ఖచ్చితంగా గెలిపించుకుంటాం కాంగ్రెస్ పార్టీ.